మండల కేంద్రమైన మోపిదేవిలో గల జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థులు రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు ఎంపికయ్యారు. జిల్లా స్థాయిలో నిర్వహించిన క్రీడా పోటీలలో జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థినులు ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైన విద్యార్థులను సోమవారం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పోలవరపు జయంతితో పాటు పలువురు గ్రామ ప్రముఖులు, ఉపాధ్యాయులు అభినందించారు. ఈ సందర్భంగా హెచ్ఎం జయంతి మాట్లాడుతూ జిల్లా స్థాయిలో పెడన నియోజకవర్గంలోని గూడూరులో గల జిల్లా పరిషత్ హై స్కూల్ ఉమ్మడి కృష్ణా జిల్లా స్థాయిలో పోటీలను నిర్వహించినట్లు తెలిపారు. ఆ పోటీల్లో తమ పాఠశాలకు చెందిన నలుగురు విద్యార్థులు ప్రతిభ కనపరిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైనట్లు వెల్లడించారు. అండర్ 14 జూనియర్ విభాగంలో బేస్ బాల్ కు 9వ తరగతి చదువుతున్న కొక్కిలిగడ్డ తేజశ్రీ అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఈ నెల 24 నుంచి 26 వరకు జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారన్నారు. సీనియర్స్ విభాగం బేస్బాల్ కు 10వ తరగతి చదువుతున్న పెదపూడి ఫ్రైజీ నంద్యాల జిల్లా అహోబిలంలో ఈ నెల 27 నుంచి 29 వరకు జరిగే పోటీల్లో పాల్గొనున్నట్లు చెప్పారు. రిపీట్ సీనియర్స్ విభాగంలో సాఫ్ట్ బాల్ కు 9వ తరగతి చదువుతున్న లంకె మోక్షదాయిని పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలో ఈ నెల 20 నుంచి 22 వరకు జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారన్నారు. జూనియర్స్ విభాగంలో సాఫ్ట్ బాల్ కు 9వ తరగతి చదువుతున్న నలిగిలి దుర్గా వైఎస్ఆర్ కడప జిల్లాలోని పులివెందుల్లో ఈ నెల 22 నుంచి 24 వరకు జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొనున్నట్లు తెలిపారు. రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైన విద్యార్థులను జడ్పీటీసీ సభ్యులు మెడబలిబి మల్లికార్జునరావు, మండల పరిషత్ అధ్యక్షురాలు రావి దుర్గావాణి, సర్పంచ్ నందిగం మేరీరాణి, పాఠశాల అభివృద్ధి కమిటీ కోశాధికారి రావి నాగేశ్వరరావు, విద్యా కమిటీ చైర్మన్ చిరువల్లంక లక్ష్మి, ఫిజికల్ డైరెక్టర్లు చిల్లా వెంకట సుబ్బారావు, పసుపులేటి వెంకట సాంబశివరావు, ఉపాధ్యాయులు, సిబ్బంది ప్రత్యేకంగా అభినందించారు.
ఉమ్మడి కృష్ణా జిల్లా స్థాయిలో గూడూరు హై స్కూల్లో జరిగినటువంటి గేమ్స్లో మా పాఠశాల జిల్లా పరిషత్ మోపిదేవి హై స్కూల్ పాఠశాల విద్యార్థినులు నలుగురు విద్యార్థినులు రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ అవ్వడం మాకెంతో సంతోషం. మా పాఠశాలకే కాకుండా మా గ్రామానికి కూడా అది ఎంతో సంతోషకారణం. నలుగురు విద్యార్థినులు సాఫ్ట్ బాల్లోనూ అలాగే బేస్బాల్లోనూ కూడా వాళ్ళ ప్రతిభను కనపరిచి స్టేట్కి అంటే రాష్ట్ర స్థాయిలో పాల్గొనడానికి సెలెక్ట్ అయ్యారు. వాళ్ళలో 10th class పాప పెదపూడి ప్రైజీ అనే పాప సీనియర్స్ విభాగంలో బేస్బాల్లో సెలెక్ట్ అయింది. తను అహోబిలంలో, నంద్యాల జిల్లా అహోబిలంలో పోటీల్లో పాల్గొనబోతోంది. అలాగే కొక్కిలిగడ్డ తేజశ్రీ అనే పాప బేస్బాల్లో జూనియర్స్ విభాగంలో సెలెక్ట్ అయింది. తాను మదనపల్లి హై స్కూల్లో జరగబోయేటటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొననుంది. లంకే మోక్షదాయిని అనే పాప 9th class student. ఈమె కూడా పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలో జరగబోయేటటువంటి స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో సాఫ్ట్ బాల్లో పాల్గొననుంది. అంతేకాకుండా నలిగిడి దుర్గా అనే పాప 9th class student. ఈమె కూడా జూనియర్స్లో విభాగంలో సాఫ్ట్ బాల్లోనే వైఎస్ఆర్ జిల్లా పులివెందుల్లో జరిగేటటువంటి పోటీల్లో ఈమె పాల్గొంది. ఇలాగా ఈ నలుగురు విద్యార్థినులు ఎంతో ప్రతిభను కనపరిచి చక్కగా వాళ్ళు ఇక్కడ సెలెక్ట్ అవ్వడమే కాకుండా అక్కడ కూడా వాళ్ళు అంటే స్టేట్ లెవెల్లో కూడా తమ యొక్క ప్రతిభను చాటుతారని మేము ఆశపడతా ఉన్నాం. ఇందుకు ప్రత్యేకమైనటువంటి కృషి చేసిన మా ఫిజికల్ డైరెక్టర్స్ అయినటువంటి సుబ్బారావు గారు, అలాగే మరొక డైరెక్టర్ రావు గారు, వీళ్ళిద్దరి యొక్క కృషిని మేము అందరము పాఠశాల తరఫున అభినందిస్తా ఉన్నాం. వీళ్ళ